ఎములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం. ఓ కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దు కట్టం. సిటికేతే ఓయేటి పానానికి ప్రేమ సిగ్గులు పెట్టినవేందే.
హాయ్ ఫ్రెండ్స్, Village TV తీరొక ముచ్చట చూస్తున్న వాళ్ళకి మళ్ళొకసారి దండాలు. ఇప్పటివరకు మనం రవిని ఇంటర్వ్యూ చేసుకున్నాం కదా. సో వాళ్ళ తమ్ముడు గంగాధర్ నేము, తను కూడా అద్భుతమైన పాటలు పాడతాడు. ఎక్కువగా లవ్ ఫెయిల్యూర్స్, సెంటిమెంట్ సాంగ్స్ ఎక్కువగా పాడుతుంటాడు. తన వాయిస్ను కూడా విందాము, ఎందుకంటే ఈ ఇద్దరికి కలిపి అవకాశాలు వచ్చినాయి, వెళ్ళి హైదరాబాద్లో పాట పాడొచ్చిర్రు. తనతో కూడా కొద్దిసేపు మాట్లాడదాం, ఓకేనా? గంగాధర్ హాయ్, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నాక్క.
ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు?
ప్రస్తుతం అయితే సాంగ్స్ పాడుకుంటూ ఉంటా, అప్పుడప్పుడు హైదరాబాద్ వెళ్తా.
హైదరాబాద్కి ఎందుకు వెళ్తుంటావు?
ఎవరన్నా రమ్మంటారు కదా సాంగ్స్ పాడిపిస్తేందుకు.
పాటల కోసమా? Okay okay
మొన్న శ్రవణ్ డైమండ్ అన్న తీసుకెళ్ళిండు, ఒక 6 మంత్స్ నుంచి నన్ను ఫాలో అయ్యిండు.
ఓకే.
మొన్న తీసుకెళ్ళిండు, దగ్గర దగ్గర తీసుకెళ్ళి ఒక 1 మంత్ అవుతుంది.
అవునా? నేను కూడా నా ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను కదా మీ వీడియో ఒకటి. ఆ రోజు ఫోన్లో తీసుకొని వెళ్ళి వైరల్, చాలా వైరల్ అయిపోయింది, చాలా కామెంట్లు వచ్చినాయి.
అవునక్క.
సో వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
Hi guys.
So Gangadhar, మీకు చిన్నప్పటి నుంచి కళ్ళు కనిపించవా?
చిన్నప్పటి నుంచి లేవు, పుట్టుక నుంచి.
పుట్టుక నుంచి. మరి ఈ పాటలు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
నేను 10th complete అయిన వాళ్ళే మొబైల్ యూజ్ చేసేవాడిని, చిన్న మొబైల్ కీప్యాడ్.
ఓకే.
తర్వాత ఇక అలానే మెమరీ కార్డులో వినేటోడిని.
అవును, స్కూల్కి వెళ్ళావు కదా, చదువుకున్నావు కదా, ఎంతవరకు చదువుకున్నావు?
స్కూల్కి వెళ్ళాను. Second year completed.
Second year complete. ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
Okay, thank you అక్క.
<laughs> చాలా బాగా మాట్లాడుతున్నావు. సో ఇప్పుడు ఏ పాట పాడతావు? ఫస్ట్ పాట మన కోసం.
కమ్మనైన అమ్మ పాట వింటే,
ఓకే, అమ్మ పాట.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో నున్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో నన్నప్పుడు.
గంగాధర్ సూపర్ సూపర్, అద్భుతం. నీ గాత్రం చాలా బాగుంది.
Thank you అక్క.
రవి వాయిస్ ఎట్లా ఉందో రవి కంటే అద్భుతంగా ఉంది నీ పాట. ఎప్పటి నుంచి నేర్చుకున్నావు పాటలు నువ్వు?
నేను 10th నుంచి నేర్చుకున్నాక.
10th నుంచి. ఎందుకు పాడాలన్న ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలు?
కొంచెం ఇక ఇబ్బందులు అయినాయి, తర్వాత బంద్ చేసిన స్టడీ.
స్టడీ బంద్ చేసి.
ఇక అప్పటి నుంచి సిస్టమ్ ఆపరేటింగ్ అన్నీ నేర్పించారు మాకు.
అవునా, కంప్యూటర్ కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాక మైక్రోసాఫ్ట్ వర్డ్.
ఫింగర్స్కే కీవర్డ్స్ అన్ని, లెటర్స్ అన్నీ అలవాటు అయిపోయినాయా?
అవునక్క, అలవాటు అయినాయి.
Okay.
AS DF GF semicolon LKJ.
చేతులకే కళ్ళు వచ్చేసినాయి అన్నమాట.
మనం కనలేమని బాధపడద్దు అక్క, మన టాలెంట్ ఉపయోగించాలి.
బాధపడొద్దు, బాధపడాల్సిన అవసరం లేదు. అది అది సూపర్ సూపర్. కళ్ళు లేకపోవడం వల్ల ఇంకో కళ ఎక్స్ట్రాగా వచ్చింది కదా, అది గొప్ప. ఒకటి కాదు చాలా ఉన్నాయి. మంచిగా చదువుకున్నావు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు, కంప్యూటర్ వచ్చు, అద్భుతంగా పాటలు పాడుతున్నావు, కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, ఇంకేం కావాలి?
అవునా?
సరిపోతుంది. అట్లా ఎప్పుడు బాధపడొద్దు.
ఏ లేదక్క.
లవ్ ఫెయిల్యూర్ పాట ఒకటి చాలా అద్భుతంగా పాడతావు నువ్వు.
విడిచిపెట్టకే నన్నిలా, బాధ పెట్టకే మనసులా, తోడుంటానే నీ నీడలా, మన్నించి ప్రేమించావే. అందమైన ఓ జాబిలమ్మ, అందానికే నువ్వు రూపమమ్మ, నీ అందానికే నేను బానుషను అమ్మా. దూరన ఉన్న చందమామ నా దరికే చేరవు ఎందుకమ్మా, పొద్దుగు కరల చుక్కను నేనమ్మా. ఆకాశమంతా ప్రేమని పైన చూపించవే కాస్త నా పైన, ఎందుకంత కోపం నా మీద. చితిలోన నేను కాలుతున్నానే జాలిగా నువ్వు నన్ను చూడక దగ్గరికొచ్చి మంటల నర్పరాదే. నుదుటిపై రాతవైపోవే, చేతిలోన గీతవైపోవే, ఉన్న ప్రాణమంతా నీవే నా గుండె చప్పుడైపోవే. నా దరికి చేరి దారి మరువకే, గట్టల పైనున్న చంపకే, నువ్వు ఎంత కాదన్నా నువ్వే నా ప్రాణమే. ఆకాశమంతా ప్రేమని పైన చూపించవే కాస్త నా పైన, ఎందుకంత కోపం నా మీద.
సో గంగాధర్ తమ్ముడు, ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా ఈ పాట విన్నాక.
అక్క చెప్పక్క.
ఎవరినైనా లవ్ చేసావా?
ఆ డౌట్ ఎట్లా వచ్చింది అక్క?
మంచిగా పాడుతున్నావు కదా, లవ్ ఫెయిల్యూరేగా ఇప్పుడు నువ్వు వాడింది.
అంటే నేను స్టడీ ఎట్లా బంద్ అయిందంటే, అంతకుముందు ఫేస్బుక్లో చాటింగ్ చేసిన ఉంటే, చాటింగ్ చేస్తే అమ్మాయి వచ్చింది, నాకేం లేదని చెప్పిన, పూర్ అని చెప్పిన, అయినా కానీ పూర్ అని చెప్తే నీ లైఫ్ లాంగ్ ఉంటానని అన్నది. అయితే ఇక వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి వద్దు ఇతనికి ఎట్లా ఇవ్వాలి, చూపు లేదు కదా అని అంటే, ఇక వాళ్ళ ఆమె కూడా ఏం చెప్పలేదు. ఇక ఆమె కూడా కొంచెం నటించింది అన్నట్టు.
సో నీ వెనక ఒక లవ్ స్టోరీ ఉందన్నమాట. తర్వాత అంటే బాధపడ్డావా, లైట్ తీసుకున్నావా?
చాలా బాధపడ్డాక నేను. బాధపడి నాకు వద్దు, నాకు స్టడీ వద్దు, ఏమొద్దని 10th long memo వాడేసిన ఉంటే మళ్ళా అప్లై చేసిన, ఇంత మళ్ళా తీసుకుంటున్నా, లాయర్ నోటరీ అయిపోయింది.
ఓకే ఓకే.
అయితే
అంటే సర్టిఫికేట్ పోడగొట్టుకున్నావా?
సర్టిఫికెట్ పోయింది.
10th regular certificate పోడగొట్టుకున్నావు, మళ్ళీ అప్లై చేసావు.
పోయింది. చేసిన వచ్చింది.
ఓకే
వస్తే ఇంత మా ఫ్రెండ్ ఏం చేసిండంటే kondagattuకు తీసుకొచ్చిండు. వాడు ఇంటికాడ పెట్టినా అయిపోవు, మాది కూడా గుడిసెనే అక్క.
ఓకే.
అయితే తీసుకొచ్చిన వాళ్ళు కిందికి నడుచుకుంటూ వెళ్ళంగా గుంజుకపోయింది వైట్ పేపర్లో.
అయ్యయ్యో.
అయ్యా! అంటే ఎవరు తీసుకెళ్లారు?
మళ్ళీ అప్లై, మళ్ళా సేమ్ ప్రాసెస్ మంకీ.
ఆ! కోతి తీసుకెళ్ళిపోయిందా? అయ్యయ్యో!
అయితే మళ్ళీ అప్లై చేసిన, లాయర్ నోటరీ అయిపోయింది.
హ్మ్. ఓకే.
1 వీక్ తిరిగితే అయిపోయాక.
అంటే ఇదంతా ఇంటర్ చదివిన తర్వాత అయిందా? అంతకంటే ముందు ఎట్లా?
అంతకంటే ముందు పోయినా కానీ నేను ఇంటర్ చేసినాక చేయొచ్చు.
ఓకే.
ఎట్లా అంటే మనం టెక్నికల్తో చేసుకోవచ్చు, జిరాక్స్ ఉంటే అయిపోయాయి.
ఓకే. నువ్వు చాలా టాలెంటెడ్. చాలా టాలెంట్ ఉంది నీకు. కానీ ఆ అమ్మాయి గురించి ఎప్పుడు కూడా నువ్వు బాధపడకు.
ఓకే అక్క, thank you.
గతం గతః అయిపోయింది అంతే ఇంకా. మంచి లైఫ్ లీడ్.
ఇప్పటికి నా డిగ్రీ అయిపోయేది అక్క, కానీ నేనే వద్దని ఇక
హ్మ్. చదువుతావా ఒకవేళ అవకాశం ఉంటే?
అవకాశం ఉంటే చదువుతా. నాకంటే ఇక మొత్తం జూనియర్, ఇంకా జూనియర్ కిందకి అయిపోతా అక్క.
<chuckles> అట్లా అంటావా? ఎందుకు డిస్టెన్స్‌లో కట్టొచ్చు కదా! డిస్టెన్స్‌లో చదవచ్చు.
నా క్లాస్మేట్స్ మొత్తం ముందు వేయరు, నేను వెనక పడ్డట్టు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఫోన్‌లో ఇట్లా ఆపరేట్ చేస్తున్నావు కదా రవి, సారీ గంగాధర్.
అక్క టాక్ బ్యాక్ ఉంటుంది అక్క.
ఎట్లా ఎట్లా తెలుస్తుంది నీకు అది? టాక్ బ్యాక్‌తోనా? గూగుల్‌తోనా? ఆ!
ఇప్పుడు టాక్ బ్యాక్ ఉంటుంది ఏ ఫోన్లో అయినా, నెట్వర్క్ నెట్ లేకుండా ఏం కాదు.
ఓకే. చూసారా ఎంత టాలెంటెడ్ తను.
సెట్టింగ్స్లోకి పోవాలి,
టెక్నాలజీని ఎంత గొప్పగా ఉపయోగించుకుంటున్నాడు తను. సూపర్ అసలు. ఆ! చెప్పు.
సెట్టింగ్స్లోకి పోవాలి, అడిషనల్ సెట్టింగ్స్ అని ఉంటాయి.
ఓకే. ఆ!
కొన్నిట్లలో అట్టేనే ఉంటుంది యాక్సెసిబిలిటీ.
ఓకే.
అడిషనల్ సెట్టింగ్స్లోకైనా పోవాలి, యాక్సెసిబిలిటీలోకి పోవాలి.
వినండి. నేర్చుకోండి. నిద్ర మబ్బులో ఉన్నప్పుడు యూజ్ అయిద్ది. ఆ!
తర్వాత TALK BACK అని ఉంటుంది.
ఓకే. Talk back.
దాన్ని వస్తే ఇక చాలా ఇబ్బంది అవుతుంది మీకు.
ఆ! హ్మ్.
2 ఫింగర్స్ పెట్టాలి, రెండు.
ఆ! అదే ఇంతకుముందు నువ్వు ఆపరేట్ చేస్తుంటే చూసా నేను.
అదే
అదేంటో తెలుసుకోవాలన్న ఆశతో అడిగాను నిన్ను. సో, ఓకే. ఇంకొక పాట మాకోసం.
ఎములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం, ఓ కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దు కట్టం. సిటికేతే ఓయేటి పానానికి ప్రేమ సిగ్గులు పెట్టిన వేందే, బండ తీరు గుండెటి నా గుండెకు ఇన్ని బాధలు పెడుతున్న వేందే.
లవ్ పాటలు కాకుండా గల్ఫ్ కంట్రీస్‌కి సంబంధించి ఏమైనా వచ్చా సెంటిమెంట్‌లో?
ఒక సాంగ్ వచ్చాక వాళ్ళు బాధపడతారు, సాంగ్ పాడతారు.
ఓకే. హ్మ్. అదే అంటే ఆ ఎమోషన్ ఉంటది కదా!
జుమ్మ దినము జుమ్మ రాతు దినము సాంగ్ ఉంటుంది.
ఓకే.
జుమ్మ దినము జుమ్మ రాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము, ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము, భార్యతో ఫోనులోన మాట్లాడుతూ బాధలన్నీ మరిచిపోతాము, అమ్మతో మాట్లాడినంతసేపు ఆకలిని మరిచిపోతాము, అయ్య చెప్పిన మాటలిని గుండె ధైర్యమే నింపుకుంటాము, కన్న బిడ్డల నోటి మాటలిని కంటి నీరు వడుపుకుంటాము, జుమ్మ దినము జుమ్మ రాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము.
సూపర్ గంగాధర్, అద్భుతమైన పాట. నిజ జీవితం కదా ఇది. అంటే గల్ఫ్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఇంటి నుంచి కాల్ వస్తే మంచిగా లేకున్నా అవస్థ ఉన్నా బాగున్నాం అని చెప్పుకుంటారు కదా, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టొద్దన్న ఉద్దేశంతో.
అవునక్క.
ఖచ్చితంగా ఈ పాట వింటే ఎవరైనా ఏడవాల్సిందే, అంత అద్భుతంగా ఉంది పాట. ఇది రాసింది ఎవరు ఈ పాట?
ఇది రాసుడు కాదక్క, అయితే వేరే వాళ్ళు పాడిర్రు గల్ఫ్ దేశంలో.
ఓకే.
పాడితే అది నాకు మా బాబాయ్ వాట్సాప్లో పంపించినుండే, అదే నేను విన్నుంటి.
ఓకే.
అయితే పాట నేర్చుకోవాలి అని ఒక నాకు టక్కన ఎక్కదక్క మైండ్కి. ఒక 10 టైమ్స్ విన్నా, స్కేల్ కరెక్ట్ చూడాలి, అలా ఇట్లా వస్తుంది.
ఓకే. అవును, శృతిలో పాడాలి. అవును.
శృతి బాగాలేదా ఇప్పుడు? శృతి అదే శృతిలో పాడాలక్క.
ఏ చాలా అద్భుతంగా పాడుతున్నావు. నీ పాటకి వంక పెట్టే వాళ్ళు ఉన్నారా?
లేరక్క.
లేరు, ఉండరు కూడా.
అయితే
ఖచ్చితంగా నువ్వు సినిమాల్లో మంచి అవకాశం వస్తుంది, సినిమాల్లో పాడతావు నువ్వు. అంత గొప్ప భవిష్యత్తు ఉంది నీకు, మీ అన్నయ్యకి రవికి, ఇద్దరికి కూడా.
గదే అక్క,
ఇద్దరు కలిసి పెద్ద వేదికల మీద పాడే రోజు వస్తుంది, పెద్ద సినిమాలలో చేసి పాడేటువంటి అవకాశం కూడా వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you అక్క.
ఇంకొక పాట ఏమైనా పాడతావా?
పాడతాం అక్క. నేను ఒక నాకు వచ్చిన నేను టకటక పాడతా, ఇంతకుముందు వాళ్ళే. తొలి పొద్దు పడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసిన ఉమాయన్న, గనగన గంటల నాగాలంట సింధూర గంధాల పూజలు అంట, నాగాలంట సింధూర గంధాల పూజలు అంట, తొలి పొద్దు పడుపు తీరు అంజన్న, ఆ కుండ గట్టునా వెలసిన ఉమాయన్న.
తమ్ముడు నిజంగా ఎంత పెద్ద గొంతు తమ్ముడు నీది.
అక్క
నీ పాట ఖచ్చితంగా దేవుడికి అందుతుంది, దేవునికి ముడుతుంది, ఖచ్చితంగా వింటున్నాడు, ప్రతిరోజు వింటూనే ఉన్నాడు.
ఆకాశం గదే అక్క.
తమ్ముడు సినిమా పాటలు కూడా వచ్చు కదా నీకు, ఏం పాడతావు మాకోసం ఇప్పుడు?
నువ్వుంటే నా జతగా.
ఓకే, I మూవీలోదా?
అవునక్క.
Okay, done.
We చే చిరుగాలిను వెలిగేస్తా, ఓ ఆరే నది నా విరిచేస్తా, నేనున్న నేనంతా మాయం చేస్తా, నేనే నేనే నవసరమే, నువ్వే నాకు ప్రియవరమే.
సూపర్ గంగాధర్, అద్భుతంగా పాడావు.
Thank you అక్క.
ఇంకొకటి ఎల్లమ్మ కథ కానీ, ఎల్లమ్మ పాట కానీ, పోషవ తల్లి పాటలు కానీ ఇట్లా ఏమైనా వస్తాయా?
అట్లా రావక్క.
ఏం పాడతావు మరి ఇప్పుడు?
ఎల్లమ్మ చరిత్ర కొంచెమే పడతా.
ఎస్, కొంచెం వాడు.
ఎల్లమ్మ ఎల్లమ్మ మా ఊరాలు ఎల్లమ్మ, మైమగల్లా తల్లి నీవమ్మో, ఎల్లమ్మ మా ఊరాలు ఎల్లమ్మ, ఎల్లలోకాలు ఏలితీవమ్మో, ఎల్లమ్మ మా ఊరాలు ఎల్లమ్మ.
వా సూపర్ అసలు. ఇది మొత్తం నేర్చుకున్నావా ఈ కథ అంతా కూడా? ఇది నేర్చుకోవడానికి ఎంత టైం పట్టింది, ఎన్ని డేస్ పట్టింది?
అది టేప్ రికార్డ్ ఉండే అక్క అంతకుముందు, చిన్నప్పుడు చిన్నప్పుడే వచ్చు.
ఓకే. అప్పుడే నేర్చుకున్నావు ఇది కూడా. సో మీ ఇద్దరు ఎంకరేజ్గా ఉంటారా అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకరికొకరు సపోర్ట్గా ఉంటారన్నమాట?
ఉంటాం అక్క.
అమ్మ సంతోషపడుద్దా మీ పాటలు విని?
సంతోషపడతా అక్క.
ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అమ్మ ఏమంటది?
అమ్మ ఇంట్లో ప్రాక్టీస్ చేయం, బయటనే.
చేయరా ఇంట్లో? అవునా?
నేను ఎప్పుడైనా వేయాలంటే వేరే వాళ్ళ రూమ్లోకి పోతా, మంచిగా డోర్ పెట్టుకుంటా, సాంగ్స్ పాడుతూ ఉంటా.
అవునా? <laughs> ఎందుకట్లా అంటే ఇంటి దగ్గర డిస్టర్బెన్స్ అనా, అమ్మకు బాధ పెట్టదనా?
నాకు ఇంటికాడ పాడబుద్ధి కాదు అక్క, నాకు రీసౌండ్ వస్తే బాగా ఇష్టం.
అవునా?
ఈ సౌండ్లు బాగా పెట్టుకుంటా మౌత్ కానీ.
ఆహాహా.
ఇంట్లో హోమ్ థియేటర్ ఉంది మాకు,
ఓకే, హోమ్ థియేటర్లో పెట్టేసుకొని.
మంచిగా పెట్టుకుంటా.
ఓకే, సూపర్ అసలు, అద్భుతం. నీకు కూడా ఒక చిన్న సత్కారం, రవికి ఎట్లాగైతే సత్కరించామో అట్లా నీకు కూడా ఒక చిన్న సత్కారం చేయాలనుకుంటున్నా మన విలేజ్ టీవీ ప్రేక్షకుల తరపున, అదేవిధంగా మీ ఫ్యాన్స్ తరపున. ఓకేనా? చాలా వ్యూస్ వెళ్ళిపోయినాయి, చాలా వైరల్ కూడా అయ్యారు నేను మొన్న పెట్టినటువంటి వీడియోతోని.
ఇప్పుడు నాది వైరల్ అవుతుంది అక్క.
వైరల్ అవుతుంది చూపించాలి, ఇప్పుడు అవుతుంది ఇంకా.
ఎన్ని రోజులు నా టాలెంట్ చూపించలే.
Thank you. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఓకేనా?
Thank you అక్క. ఓకే అక్క,
మంచిగా వెలుగులోకి రావాలి అని కోరుకుంటున్నాను నేను.
ఓకే అక్క, thank you.
Thank you, thank you so much. అట్లనే ఒకసారి మన వాళ్ళకి నీకు ఫోన్పే నెంబర్ ఏదైనా ఉంటే చెప్పు.
Okay అక్క. 800 86 56 720.
800 86 56 720 ఈ నెంబర్ కింద స్క్రోల్లో ఇస్తాను. సహాయం చేయదలుచుకున్న వాళ్ళు, తనకి ప్రోత్సాహకంగా తను ఇంకా ముందుకు వెళ్ళాలి, తనకు మంచి ఫ్యూచర్ ఉండాలి అనుకున్న వాళ్ళు మీ యొక్క సహకారాన్ని కూడా అందించండి. కింద నేను ఇస్తున్నటువంటి స్క్రోల్లో ఇస్తున్నటువంటి ఈ నెంబర్కి దయచేసి మీ వంతుగా సహాయాన్ని అందించండి. Thank you so much. Gangadhar, అద్భుతమైన గాత్రం ఉంది, ఇంకా మంచి మంచి పాటలతో ముందుకు రావాలి నువ్వు.
ఓకే అక్క, thank you.
ఎప్పుడు కూడా బాధపడొద్దు, మోటివేటెడ్గా ఉండు, ఓకేనా?
ఓకే అక్క,
Thank you so much. ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా ప్రేక్షకులకి?
అక్క welcome. Village team చూస్తున్న వారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe. Thank you so much.
Thank you.
అట్లేం లేదక్క.
కళ్ళు లేవు కానీ కళ ఉంది, ఆ కళతో వాళ్ళు ఎంతో ప్రోత్సాహకంగా బయటకు వస్తున్నారు. ఇంకా కూడా వెలుగులోకి రావాలని కోరుకుంటున్నాను. కళకు ఏది అడ్డం కాదు, వాళ్ళే హీరోలు. నిజానికి ఇది వాళ్ళ సక్సెస్ కాదు, ఈ వీడియో చేస్తున్నందుకు నేను నా సక్సెస్గా నేను ఫీల్ అవుతున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి ఇలాంటి వాళ్ళకి. కళ ఉన్న వాళ్ళందరినీ మనం ప్రోత్సహించుకోవడం మన వంతు బాధ్యత. మన తెలంగాణ తరపున ఒక భిక్షాటన చేస్తున్నటువంటి కళ్ళు లేనటువంటి ఒక వ్యక్తి ఇంత ప్రోత్సాహకంగా ముందుకు వస్తున్నాడు, ఒక కళ ఉంది. దాదాపు 30 లక్షల మంది తన వీడియోను చూసి సపోర్ట్ చేశారు అన్నప్పుడు మీకు అర్థమైపోవాలి. మన విలేజ్ టీవీలో షార్ట్స్లో ఉంటుంది తన వీడియో, ఒకసారి వెళ్ళి చూడండి వీలైతే. Thank you so much అందరికీ.
సిటికేతే పోయేటి పానానికి ప్రేమ సిగ్గులు పెట్టిన వేందే, బండ తీరు గుండెటి నా గుండెకు ఇన్ని.